నమస్తే అన్న అందరికీ. నా పేరు నరేష్. ప్రస్తుతం నేను కోనపురం, తుర్కపల్లి మండల్, యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్లో ఉన్నాను. గత 10 ఏళ్ళ నుంచి మేము పొలం చేస్తున్నాం. 10, 15 ఏళ్ళ, 20, 30 ఏళ్ళ నుంచి మా నాన్న కూడా పొలం చేస్తున్నాం. నేను 10 ఏళ్ళ నుంచి నా పొలాన్ని చూస్తున్నా. 10 ఏళ్ళలో ఏ రోజు, ఏ ఒక్క రోజు కూడా నా పొలం ఎండిపోలేదు. ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా నా పొలం ఎండిపోయింది. ఎంత ఎండిపోయిందంటే, ఎంత దారుణంగా ఎండిపోయిందంటే మీకు ఒకసారి చూపిస్తాను. ఎంత పొలం ఎండిపోయిందంటే దాదాపుగా 2.5 ఎకరాల పొలం ఎండిపోయింది. 2.5 ఎకరాల పొలం అంటే దాదాపుగా 100 బస్తాల బియ్యం, 100 బస్తాల బియ్యం చూడండి. నా ఒక్కరిదే ఎండిపోయింది అనుకుంటే నాదైనా ప్రాబ్లం ఉందనుకోని చుట్టుపక్కల 15 నుంచి 15 గ్రామాల నుంచి అక్కడ ఎక్కడ చూసినా పొలాలు ఎండిపోయింది. ఎవరు తప్పని ఈ కనిపించేదంతా పొలం మొత్తం ఎండిపోయిన పొలమేనా, మొత్తం మొత్తం ఎండిపోయిన పొలం ఇదంతా. పొలం ఎండిపోయిందని ఒక లాస్ అయితే, ఇందులో పెట్టిన పెట్టుబడి లాసు, దునకం లాసు, యూరియా లాసు, కూళ్ళు లాసు, పని లాసు. ఒక రోజు కూలీ ఇచ్చి మళ్ళీ దానికి మనం వాళ్ళ కూలీలకు 300 రూపాయలు కూలీ ఇచ్చి మనం కూలీ చెడగొట్టుకొని ఇన్ని పనులు చేసినాక పొలం ఎండిపోతే రైతు ఇంకెక్కడ రాజవుతాడు? పెట్టినప్పటి నుంచి అడుగడుగునా గండాలి. ఇప్పుడు రైతు అదృష్టం బాగుండి కొన్ని నెల రోజుల నుంచి 3 నెలల వరకు పండించే పంటలో అతనికి పంట చేతికొచ్చే టైంకి పంట బాగా పండిందనుకున్న సమయంలో కూడా చెడు వర్షాలు పడి అట్లా లాస్ అవుతుంది. లేదు, రైతు అదృష్టం బాగుండి చెడు వర్షాలు పడక రైతుకు పంట చేతికొస్తే గిట్టుబాటు ధర ఉండదు. ఇంకెప్పుడన్నా రైతు రాజు అయ్యేది? ఇంకెప్పుడైతాడన్నా రాజు? ఆల్రెడీ 2025లో ఉన్నాం, ఎప్పుడైతారన్నా? ఉన్న ప్రభుత్వంలో నీళ్లు అటు మళ్ళిచ్చినాం, ఇటు మళ్ళిచ్చినాం అని చెప్తా ఉన్నారు. ఎక్కడ మళ్ళిచ్చినారు? ఎక్కడ నీళ్లు పోతా ఉన్నాయి? ఎక్కడ ఎక్కడ పంటలు పండుతా ఉన్నాయి? గత నెల రోజుల నుంచి చూస్తా ఉన్నా, చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ చూసినా పొలాలు ఎండిపోయినట్టే ఉన్నాయి. గత 15 రోజుల నుంచి కూడా అట్లానే ఉంది. ఆలేరు నియోజకవర్గం మొత్తంలో కూడా నీళ్లు అటు మళ్ళించినాం, మేము ఇటు మళ్ళించినాం, అక్కడ నీళ్లు ఉద్ధృత ఉంది, ఇక్కడ ఉంది అని చెప్తా ఉన్నారు. ఎక్కడ చూసినా పొలాలు ఎండిపోయినట్టే కనబడతాయి. ఎక్కడ పోతున్నాయి నీళ్లు? ఎవరికి బారిస్తున్నారు నీళ్లు? ఎక్కడున్నాయి? ప్రస్తుతం మనం ఫిబ్రవరి నెలలో ఉన్నాం. ఫిబ్రవరి నెలలో ఉన్నప్పుడే పంట పొలాలు ఈ విధంగా ఎండిపోతే పంట చేతికొచ్చే సమయానికి ఏ విధంగా ఎండిపోతాయి అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఈ యొక్క కాలువని కనుక చిన్న పిల్ల కాలువ చేసి నార్త్ సైడ్ ఉన్న భూములకి కనుక మనం పారించినట్టయితే ఇప్పుడు కాకపోయినా భవిష్యత్ తరాలలో ఎప్పుడు నీళ్లు లేకపోయినా అక్కడ ఉన్న పంటలు ఎప్పుడు ఎండిపోవు.
ప్రస్తుతం ఉన్న గ్రామంలో నేను ఇప్పుడు నా ఈ గ్రామంలో ఉన్న పంట పొలాలన్నీ ఎక్కువ ఎక్కువ శాతం మేజర్ ఆఫ్ the పంట పొలాలన్నీ నార్త్ సైడే ఉంటాయి. కాలువ వచ్చేసి సౌత్ సైడ్, సౌత్ ఫేస్లో ఉంది. సౌత్ ఫేస్లో అప్లో ఉంది. అప్లో ఉన్న కాలువని చిన్న పిల్ల కాలువ చేసి దాన్ని నార్త్ సైడ్ మళ్లించే అవకాశం ఉంది. మళ్లించే అవకాశం ఉన్నా కూడా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు పట్టించుకోవడం లేదు. వారికి ఈ విషయం పైన కూడా అవగాహన అనేది లేదు. ఇక్కడ సైడ్ ఉన్న భూములు ఎండిపోతున్నాయని కూడా వారికి తెలియదు.
ఇందాక చెప్పినట్టు మనం మాట్లాడుకున్నప్పుడు ఏదైతే మనం చిన్న పిల్ల కాలువ ఎక్కడి నుంచి తీయొచ్చు, ఇప్పుడు మ్యాప్లో గూగుల్ మ్యాప్ ద్వారా చూద్దాం. ఇప్పుడు నేను పెట్టిన పాయింట్ నుంచి ఇక్కడ నుంచి చిన్న పిన్న కాలువ తీసే అవకాశం ఉంది. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ మార్కింగ్ చేస్తున్న ఈ ఏదైతే మార్కింగ్ చేస్తున్నానో ఇది ఆల్రెడీ వాగు, అదే వాగు అంటే వర్రె అని ఆల్రెడీ ఇది తీసే ఉంది. ఇది బంజరు భూమి కింద రావచ్చు. ఇది ఆల్రెడీ వాగు వర్షాధార వర్షాకాలంలో ఉన్నప్పుడు వాగు ఎప్పుడైనా పారినప్పుడు ఇదే ఈ రూట్ గుండానే వాగు అనేది ముందుకు పోతూ ఉంటుంది. ఈ మార్కింగ్ చేస్తుందంతా ఇప్పుడు అది ప్రజెంట్ ఉన్న వాగే అది. అట్లే ముందుకు వస్తే ప్రస్తుతం ఈ ఎండిపోయిన కనబడుతున్న భూములన్నీ కూడా వాటర్ ఆధారితంగా మారడానికి కూడా భవిష్యత్తులో కూడా అవకాశం ఉంది. ఇది ఇప్పుడు ఏదైతే మార్కింగ్ ఇస్తున్నామో ఆ మార్కింగ్ నుంచి చిన్న పిన్న కాలువ తీయగలిగితే ఈ చుట్టుపక్కల ఉన్న భూములన్నిటికీ కూడా వాటర్ వచ్చే అవకాశం ఉంది. అందులోనూ ఈ వాటర్ ఏదైతే ముందుకు పోతుందో ఈ వాటర్ మళ్ళీ వేస్ట్ కాకుండా ఇంకో చెరువులోకే పోతుంది. ఈ వాటర్ అనేది మళ్ళీ వేస్ట్ కాకుండా గండి చెరువు అనేది పక్క ఊరైన ఇబ్రాహీంపూర్లో గ్రామంలో ఉన్న గండి చెరువులోకి మాత్రమే ఈ వాటర్ అనేది పోతుంది. మళ్ళీ వాటర్ అనేది వేస్ట్ కాకుండా ఉంది. అట్లే ముందుకు పోతే ఈ మార్కింగ్ అంతా వచ్చి కూడా వాగే. అట్లే ముందుకు వస్తే ఇది ఇబ్రాహీంపూర్ కనిపిస్తున్న ఇల్లునే ఇబ్రాహీంపూర్ ఇవి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చినట్టయితే డైరెక్ట్ ఇప్పుడు మనం ఏదైతే చెప్పినామో గండి చెరువు, డైరెక్ట్ ఆ వాటర్ అనేది వేస్ట్ కాకుండా డైరెక్ట్ ఎప్పుడైనా వర్షాధారిత ప్రాంతమైనా కూడా వాటర్ ఎక్కువ వచ్చినా కూడా ఫ్లో ఎక్కువ ఉన్నా కూడా డైరెక్ట్ వాటర్ చేంజ్ కాకుండా ఆ వేస్టేజ్ అనేది ఏది ఉండకుండా డైరెక్ట్ చెరువులోకి వచ్చి, ఇప్పుడు మనకు కనిపిస్తే గూగుల్ మ్యాప్లో కనిపించేది ఇదంతా చెరువే. ఈ వాటర్ అనేది డైరెక్ట్ చెరువులోకి వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి చిన్న పిల్ల కాలువ తీయడం వల్ల వాటర్ వేస్ట్ కాకుండా రైతులకు ఉపయోగకరంగా మారుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం దీనిపై చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నాం.